హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇదైతే చాలా బాధగా అనిపించే విషయం అండి. ప్లీజ్ దయచేసి మీ పిల్లల్ని ఎవ్వరు కూడా ఒక్కళ్ళని ఇంట్లో అయితే ఉంచకండి. మీరు జాబ్ చేసే వాళ్ళైనా సరే, పనులకి వెళ్ళే వాళ్ళైనా సరే, స్కూలు లేదా తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ, తెలిసిన వాళ్ళని కూడా నమ్మడానికి లేదులే అండి ఈరోజు. ఖచ్చితంగా ఇంట్లో పెద్దవాళ్ళని అయితే ఉంచుకోండి. దయచేసి పిల్లల్ని ఒక్కళ్ళని మాత్రం వదిలేసి మీ వర్కుల కోసం మీరు వెళ్ళకండి దయచేసి. నిన్న సోమవారం రోజు ఒక అమ్మాయిని అయితే ఇంట్లో ఇట్లాగే ఒంటరిగా ఒక అమ్మాయి ఉందంట. స్కూల్ లేదని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఉద్యోగం పరంగా వెళ్ళారంట. తను ఒక్కటే ఉందంట. ఎవరు చంపారో తెలీదు, వచ్చి పాపం చంపేశారంట తనని. పాపం వాళ్ళ ఏడుపు వాళ్ళ బాధ మళ్ళీ తీసుకురాలేము ఎవరం కూడా, ఎంత సానుభూతి చూపించినా. కానీ దీని ద్వారాగా నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, మీ పిల్లల్ని మాత్రం దయచేసి ఎవ్వరు కూడా అట్లా వదిలేయకండి. ఇంట్లో ఒక్కళ్ళని ఎవరొకళ్ళు పెద్దవాళ్ళ సహాయం తీసుకోండి. మన ఇంట్లో ఆడవాళ్ళ పెద్దవాళ్ళ సహాయం తీసుకోండి ఖచ్చితంగా. మీరు ఉద్యోగాలు చేసే వాళ్ళైతే. ఇది నేను షేర్ చేసుకోవాలి అనిపించింది. Okay friends, bye. ఆ తల్లిదండ్రుల బాధ మాత్రం ఎవ్వరికి రాకూడదు. అమ్మో అసలు చూడలేకపోతున్నాను నేను. ప్లీజ్ మీ అందరితో షేర్ చేసుకోవడానికి కారణం ఇదే. అట్లాంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదు అని చెప్పి నేను ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. కుదిరితే పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.